హలో హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వాతిని. ఈరోజు నేను మీకు మార్కెట్లో దొరికే బాదం పిస్తా మిక్స్ మిల్క్ పౌడర్ని ఇంట్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే మనకి ఎప్పుడైనా బాదం పాలు తాగాలనిపించినప్పుడు ఈ పొడిని ఇన్స్టెంట్గా కలుపుకొని తాగితే మనకి చాలా టేస్టీగా ఉంటుంది. అలానే ఇది చాలా హెల్దీ కూడాను. ఇది పిల్లలు పెట్టడం వల్ల బాగా గ్రోత్ అనేది వస్తుంది. దీని ప్రిపరేషన్ చూపించే ముందు మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక హాఫ్ కప్ వరకు బాదం, అలానే ఒక హాఫ్ కప్ వరకు పిస్తా అనేది యాడ్ చేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇది కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనకి కలర్ చేంజ్ అయింది కదా, దీన్ని గ్యాస్ ఆఫ్ చేసుకొని బాగా చల్లగా అయ్యే వరకును పక్కన పెట్టుకోవాలి వీటిని. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ని తీసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పిస్తా బాదంని యాడ్ చేసుకోవాలి. అలానే మిల్క్ పౌడర్ని ఒక హాఫ్ కప్ వరకు త్రీ బై ఫోర్ అనేది నేను యాడ్ చేస్తానండి. త్రీ బై ఫోర్ కప్ అనేది యాడ్ చేసుకున్నాను మిల్క్ పౌడర్ని. అలానే త్రీ ఫోర్ స్పూన్ వరకు షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. షుగర్ యాడ్ చేసుకున్నాక ఇలాచీ యాడ్ చేసుకోవాలి. ఇలాచీ యాడ్ చేసుకున్నాక మనం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు అనేది కలరు అలానే యాంటీబయాటిక్ ఉండడం వల్ల మనకి సేఫ్ అండి పిల్లలు పెట్టేటప్పుడు. ఇలా వేసుకున్నాక మనము మిక్సీ పట్టించేటప్పుడు కొంచెం ఆపుతూ కలుపుతూ పెట్టుకోవాలి మిక్సీ అనేది, లేకపోతే మనకి తడి తడిగా వచ్చేస్తుంది. చూసారు కదా నాకు ఇక్కడ ఎలా పొడి పొడిగా వచ్చిందో. ఇలా వచ్చే వరకు మనం మిక్సీ పట్టించుకున్నాక దీన్ని స్టోరేజ్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే మనకి ఇన్స్టెంట్ మిల్క్ మిక్స్ పౌడర్ అనేది రెడీ అయిపోతుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.